సింహరాశి ఉద్యోగి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? వీరు వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో వీరి యొక్క ప్రతిభా పాటవాలు, శక్తి సామర్థ్యాలు, నైపుణ్యాలు ఎలా ఉంటాయి? వీరు ఉద్యోగం పట్ల ఎలాంటి అంకిత భావం, విలువ కలిగి ఉంటారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక సింహరాశి ఉద్యోగి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. సింహరాశి ఉద్యోగి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అలాగే వీరికి ఆధిపత్య ధోరణి ఎక్కువగా ఉంటుంది. కమాండింగ్ పవర్ వీరికి ఎక్కువగా ఉంటుంది. తమ కమాండింగ్ నేచర్తో ఎదుటివారినెవ్వరినైనా తన దారిలోకి తెచ్చుకుంటారు. తన పనులు చేయించుకుంటారు. అలాగే సింహరాశి వారు ఎక్కువగా ఆత్మాభిమానానికి పెద్దపీట వేస్తారు. సింహరాశి ఉద్యోగి సేల్స్ కి చెందిన వాటిలో బాగా రాణిస్తారు. వీరు సహజంగా పది మంది దృష్టిని ఆకర్షించుకోవాలనే తాపత్రయంతో ఉంటారు. అలాగే వీరికి వాక్చాతుర్యం, వాక్ పటిమ చాలా అద్భుతంగా ఉంటాయి. వీరి మాటలకు ఎవరైనా మంత్రముగ్ధులు అవ్వాల్సిందే. ఏ విషయాన్నైనా వీరంత గొప్పగా ఎదుటివారికి ఇతరులు ఎవ్వరూ వివరించలేరు. అంత ప్రతిభ ఉంటుంది వీరికి. అందుకే ఈ రాశివారిని మీరు సేల్స్ కి సంబంధించిన రంగాల్లో బాగా చూస్తారు. అలాగే ఆ రంగాల్లో వీరు బాగా రాణిస్తారు కూడా. సింహరాశి వారు క్రమక్రమంగా ఎక్స్పీరియన్స్ తో పైకొచ్చి వీరి బాధ్యతలు పెంచుకుంటారు. తద్వారా తమ గౌరవం లభించే పొజిషన్కి వెళ్లి మంచి పేరు సంపాదిస్తారు. ఏ పనిలో అయినా గాని వీరు వంద శాతం నియమ నిబద్ధతతో, క్రమశిక్షణతో ముందుకు వెళతారు. వారి శక్తి సామర్థ్యాన్ని ఉపయోగిస్తారు. సింహరాశి వారు వారి నాయకత్వ లక్షణాలు చూపించాలనుకుంటారు. పది మందిలో నాయకుడుగా ఉండాలి అనుకుంటారు. వీరికి చిన్న చిన్న పోస్టులు ఇచ్చినా, వీరి పని తక్కువగా ఉన్నా, పది మందిలో తాము ఒక్కరిగా ఉన్నా వీరికి ఇష్టం ఉండదు. పది మందితో సమానంగా ఉండే ఉద్యోగంలో వీరిని నియమించినా వీరు ఆత్మన్యూనతా భావంతో ఉంటారు. వీరెప్పుడూ పది మందికి నాయకుడులా ఉండాలి అనుకుంటారు. తన సహోద్యోగుల మీద అధికారాన్ని, పెత్తనాన్ని చెయ్యాలి అనుకుంటారు. కాని ఆ అధికారం, పెత్తనం కూడా ప్రేమ, బాధ్యతతో కూడుకుని ఉంటుంది. కాబట్టి ఎదుటివారు మీరు ఏం చేసినా, ఏం చెప్పినా దాన్ని తప్పుగా అర్థం చేసుకోరు. ఆ విషయాల్ని ప్రేమగా స్వీకరిస్తారు. వీరు చెప్పిన విషయాల్ని తూచా తప్పకుండా పాటిస్తారు. అంతటి ప్రతిభా పాటవాలు వీరికుంటాయి. అయితే సింహరాశివారు అప్పటి వరకు అల్లరి చిల్లరగా తిరిగే ఈ రాశివారు వీరి మీద హఠాత్తుగా బాధ్యతలు అప్పగిస్తే వాటిని అద్భుతమైన శక్తి సామర్థ్యాలతో వాటిని నెత్తిన వేసుకుంటారు. నమ్మడానికి కాస్త అనుమానంగా ఉన్నా కానీ ఇది నిజం.
సింహరాశి వారు వారి పై అధికారి వారి నాయకత్వ లక్షణాలను చూసి వారిని ప్రమోట్ చెయ్యాలి అనుకున్నా లేదా వారిని వంద మందికి బాస్ని చెయ్యాలి అనుకున్నా ఒకవేళ కుదరని పక్షంలో కనీసం పది మందిని ఆర్గనైజ్ చేసే ఉద్యోగంలో అయినా వారిని నియమించాలి. తనకు గుర్తింపు రాకపోతే వీరు వరుసగా ఉద్యోగాలు మారిపోవటానికి కూడా వెనుకాడరు. ఏ ఉద్యోగంలో అయినా తన ఆధిపత్యం ప్రకటించే అవకాశం కోసం వీరు వేచి చూస్తారు. ఒకవేళ ఆ అవకాశం రాని పక్షంలో వీరే స్వతంత్రంగా వృత్తి వ్యాపారాలు ప్రారంభించి తామే అధికారిగా ప్రకటించుకుంటారు వీరు. సాధారణంగా సింహరాశి వారు teachers, lawyers, sales man, writers, mechanic వంటి వృత్తులు ఎక్కువగా ఇష్టపడతారు. ఆ రంగాల్లో ప్రతిభ కనపరుస్తారు కూడా. సింహరాశి వారు ఏ ఉద్యోగంలో అయినా కొంతకాలం పనిచేసి తర్వాత ఉన్నత అధికారిగా స్థానం చేరుకోవాలి అనుకుంటారు. ఒకవేళ అది నెరవేరకపోతే ఆ ఉద్యోగాన్ని వెంటనే వదులుకుంటారు కూడా. సింహరాశి వారు తెరవెనుక ఉండి పని చెయ్యాలి అనుకోరు. అనగా గుర్తింపు లేని పది మందిలో ఒకరిలాగా వీరు పని చేయటం వీరికి నచ్చదు. వీరికి పది మందిని అజమాయిషీ చేసి ఆ పది మంది మెప్పు ప్రశంసలు పొందాలని కోరుకుంటారు వీరు. సింహరాశి వారు మీ దగ్గర ఎంతకాలం పనిచేస్తే మీరు అంత అదృష్టవంతులనే చెప్పాలి. ఎందుకంటే ఇతరుల కంటే గొప్పవారు అనిపించుకోవటానికి వీరు ఎంత కష్టపడి పనిచేస్తారంటే మిగిలిన వారెవ్వరూ వీరితో పోటీ పడలేరు. వీరు గొప్పవారు అనిపించుకోవడానికి వీరికి పనిస్తే గనక దాన్ని సమయం కన్నా ముందే ఆ పని పూర్తి చేసి చూపిస్తారు. పైగా నలుగురి కన్నా భిన్నంగా చాలా పర్ఫెక్ట్గా ఆ వర్క్ని ప్రజెంట్ చేస్తారు వీరు. వీరికి అంత టాలెంట్ ఉంటుంది, అంతగా కష్టపడి పనిచేస్తారు వీరు. దీనికి తోడు వారి కష్టాన్ని వారి పై అధికారి గనక గుర్తించి ప్రశంసలు కురిపిస్తే చాలు, వీరికి అదే పదివేలు. వీరు ఎక్కువగా డబ్బుకు విలువనివ్వరు, తన ఆధిపత్యానికి అధికారానికే విలువనిస్తారు. అలాగే సింహరాశివారు తన పనిచేసే చోట విలువ గౌరవాలు ఎక్కువగా కోరుకుంటారు. తనకు విలువ గౌరవం లేని చోట వాళ్ళు ఒక్క నిమిషం కూడా ఉండరు. అక్కడి నుంచి వేరే ఉద్యోగానికైనా మారిపోతూ ఉంటారు. అది కుదరని పక్షంలో సొంతగా వారే కొత్త ఉద్యోగం లేదంటే వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. ఇక సింహరాశివారు పొగడ్తల కోసమే వీరు తన తెలివితేటలన్నిటినీ ఉపయోగించి తన ప్రతిభా పాటవాలు వెలికి తీస్తారు. వీరికి పొగడ్తలంటే చాలా ఇష్టం. ఒకవేళ వీరు చేసిన పనిని వారి పై అధికారి గనక గుర్తించకపోతే, వారి విలువను, వారి యొక్క శక్తిని, శ్రమను గుర్తించకపోతే వీరు చాలా బాధపడతారు.
వీరి శక్తి సామర్థ్యాలు యాభై శాతం కంటే తక్కువ ఉపయోగిస్తారు. అనగా తన ప్రతిభా పాటవాలు తన పనిలో ఉపయోగించరు వీరు. కాబట్టి వీరు చేస్తున్న కృషిని, ప్రతిభను గుర్తించాలి. వీరు పొగడ్తలను ఎక్కువగా ఇష్టపడతారు. ఉదాహరణకు ఒక పని చేసినా అందులో విజయాన్ని సాధించినా, ఈ పని ఎంత బాగా చేశావు, చాలా కష్టపడ్డావు, ఈ పని మీరు తప్ప ఇంకొకరు ఇంత పర్ఫెక్ట్గా చేయలేరు అని వీరిని పొగడాలి, వీరిని గుర్తించాలి. అప్పుడే వీరి శక్తి సామర్థ్యాలు వీరికి పూర్తిగా ఉపయోగించుకోగలుగుతారు. మీ కంపెనీకి వంద శాతం రిజల్ట్ని ఇవ్వగలుగుతారు వీరు. అలాగే వీరు చేస్తున్న కృషిని గుర్తించి ప్రత్యేకత చూపించాలి వీరి మీద. వీరు చేస్తున్న కృషిని గుర్తించి వీరిని ప్రత్యేకంగా చూస్తే చాలు, వీరు ఇతర ఉద్యోగులు నలుగురు చేసే పన్ని వీరొక్కరే చేసేస్తారు. అలాగే వీరు చేసే ఉద్యోగంలో అదనంగా ఎక్కువ పనిని వీరికి అప్పగించినా వీరు మెచ్చుకోరు, వీరు నొచ్చుకోరు, బాధపడరు. పైగా తనకి అదనంగా అప్పగించిన బరువు తన ప్రత్యేకత బాధ్యతగా స్వీకరించి సగర్వంగా దాన్ని నెరవేరుస్తారు. ఉద్యోగంలో వీరి టేబుల్ అందరిలో ఒకరిగా ఉండకూడదు. వీరి టేబుల్ అధికారం కాస్త భిన్నంగా, ఇతరుల కంటే ప్రత్యేకంగా కనబడాలి. అలాగే వీరు ఉపయోగించే పరికరాలు కొంచెం ఫ్యాన్సీగా కనబడాలి. ప్రైవేట్ కంపెనీలో వాటి చాలా తేలిగ్గా సమకూర్చుకోవచ్చు. ఈ అవకాశం ఉంటుంది. కనుక మీ కంపెనీలో మీ క్రింద పనిచేసే సింహరాశి ఉద్యోగుల మీద ఈ పద్ధతి ప్రయోగించి చూడండి. సత్ఫలితాలు వెంటనే మీకు కనిపిస్తాయి. అదేవిధంగా సింహరాశి వారికి ఖర్చుల విషయంలోనూ సమయంలోనూ కాస్త స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇవ్వాలి. అప్పుడే మీ కంపెనీకి మీరు డైనమిక్ రిజల్ట్ను ఇవ్వగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.